టీడీపీ ఎస్సీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ జన్మదిన వేడుకలను నెల్లూరు నగరంలోని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ భవన్లో మాదిగ జేఏసీ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు జేఏసీ నేతలు మాట్లాడుతూ దళితులకు ఏ సమస్య వచ్చినా పరిష్కారానికి మాతంగి కృష్ణ ముందుండి తన వంతుగా నిరంతరం పనిచేశారన్నారు. ఎస్సీ వర్గీకరణ చట్ట భద్రత కోసం జేఏసీలో భాగస్వాములుగా మారి తన వంతు బాధ్యతగా పోరాటం చేశారన్నారు. అనంతరం వన్యం కుమార్ ఆధ్వర్యంలో నెల్లూరు ప్రభుత్వ ప్రధాన హాస్పిటల్లో పేదలకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమంతో పాటు రోగులకు రొట్టెలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పందింటి సుబ్బయ్య మాదిగ, డేగా రాఘవేంద్ర, రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
మాతంగి కృష్ణ టీడీపీ ఎస్సీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నగారి పుట్టినరోజు సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు భోజనం, పండ్లు అవి పంపిణీ జరుగుతూ ఉంది. అన్నగారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి, ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. ఈ పేదవాళ్ళకి ఇవ్వడాన్ని డొనేషన్ చేస్తున్నాం అండి, ఫుడ్ డొనేషన్. అన్న, మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి. హ్యాపీ బర్త్డే కృష్ణ అన్న. రెడీయా?